జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము ఇరవై రెండవ అనువాదము. కోరకుండా దొరికిన దానితో సంతుష్టుడు, ద్వంద్వాలకు అతీతుడు, మాత్సర్యం లేనివాడు, సిద్ధి అసిద్ధులయందు సముడు. ఇటువంటి వాడు కర్మలు చేసినా అవి అతనిని బంధించవు. యాదృచ్ఛ లాభము అంటే కోరకుండా దొరికినది అని. సంతుష్టుడు అంటే ఇది చాలు అనుకునేవాడు. స్థితోషధులు పీడిస్తున్న లెక్క చేయనివాడు ద్వంద్వాతీతుడు. విమత్సరుడు అంటే వైరబుద్ధి లేనివాడు. సిద్ధ సిద్ధులు యందు సముడు అంటే కోరకుండా ఏది దొరికినా దొరకకపోయినా సమానంగా భావించేవాడు. ఇటువంటి సన్యాసి శరీరం నిలిచి ఉండడానికి అవసరమైన అన్నాదులు దొరికినా దొరకకపోయినా హర్షము విషాదము చెందడు. కర్మ యందు అకర్మ చూస్తాడు. ఆత్మను ఉన్నదున్నట్లు చూస్తాడు. శరీరం నిలిచి ఉండడానికి మాత్రం శరీరాదుల నిర్వర్తించే భిక్షాటనాది కర్మలు చేస్తూ కూడా నేనేమీ చెయ్యడం లేదు, గుణాలు గుణాలు యందు ప్రవర్తిస్తున్నాయి అనే భావంతో ఉంటాడు ఎప్పుడూ. లోకం దృష్టిలో అతడు భిక్షాటనం చేస్తున్నాడు, కానీ తను అకర్త అని శాస్త్ర ప్రమాణం ద్వారా స్వానుభవంతో తెలిసిన అతడు భిక్షాటనాది కర్మలేవి చేయడం లేదు. శరీర స్థితి మాత్ర ప్రయోజనమైన భిక్షాటనాది కర్మలు అతడు చేస్తున్నాడు అని లోకం అనుకుంటున్నవి చేస్తూ కూడా వాటి చేత అతడు బద్ధుడు కాడు. ఎందుకు కాడు అంటే బంధ కారణమైన కర్మ జ్ఞానాగ్నిలో దాని కారణంతో సహా కాలిపోయింది కనుక. జై శ్రీరామ్.